జడ్జిలు తీర్పిస్తేనే జడ్జిలే.
మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్‌పేయి విగ్రహాన్ని కేంద్ర మంత్రులు కింజరపు రామ్మోహన్ నాయుడు, భూపతిరాజు శ్రీనివాస వర్మ పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ నేటి యువతరం వాజ్‌పేయి జీవితం, ప్రజాస్వామ్య విలువలను తెలుసుకోవాలని అన్నారు. దేశ అభివృద్ధికి హైవేలు, ఉత్తర తూర్పు ప్రాంతాల అభివృద్ధికి ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసిన దూరదృష్టి నాయకుడు వాజ్‌పేయి అని తెలిపారు. విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు అని పేర్కొన్నారు.
భీమవరం అని అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఒక పట్టణానికి ఉన్నటువంటి సంపద మన భీమవరంకున్న పల్లెటూరులో ఉన్నటువంటి ఆప్యాయత, పల్లెటూరుకు ఉన్నటువంటి సంబంధం, ఒక ప్రేమ, అనురాగం, అతిథిని సత్కరించుకోవడంలో ఉండేటటువంటి ఆప్యాయత అన్ని కూడా కలిగి ఉన్నటువంటి పట్టణం మన భీమవరం అనేది మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అటువంటి భీమవరంలో మన అందరి ముందు చెప్పారు ఎంత స్ఫూర్తిదాయకంగా వాళ్ళ తాలూకా కార్యక్రమాలు, వాజ్‌పేయి గారి తాలూకా కార్యక్రమాలు చెప్పారు. ప్రతి ఒక్కరూ ఈరోజు రాజకీయాలతో సంబంధాలు ఉన్న వాళ్ళు, రాజకీయ నాయకులుగా ఎదగాలనుకునే వాళ్ళు, ప్రజాస్వామ్యానికి బాధ్యులుగా ఉన్న వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుని ప్రజలకి మేలు చేయాలని క్షణక్షణం కూడా కృషి చేస్తున్నటువంటి వాళ్ళు మన అందరి.
భీమవరం నగరంలో వై జంక్షన్ లో ఒక అద్భుత విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో మనందరం పాలు పంచుకోవటం అత్యంత శుభ పరిణామం. ఈ యొక్క 9 అడుగుల కాంస్య విగ్రహం కేవలం మనందరం కూడా ఈ యొక్క జంక్షన్ లో పెట్టుకున్న ఆ విగ్రహం మనందరికీ స్ఫూర్తి కలిగిస్తుంది. ఆ విగ్రహాన్ని ఆ విధంగా నిలపడంలో కృషి చేసిన ఈ యొక్క పశ్చిమగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ సంబంధించిన సభ్యులందరికీ కూడా.
ఇవాళ అటల్ బిహారీ వాజ్‌పేయి గారు ఏదైతే ఇవాళ ఆయన తలపెట్టినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో దాన్ని నరేంద్ర మోడీ గారు సుసాధ్యం చేసి ముందుకు తీసుకుని మనం నెలకొల్పినటువంటి విగ్రహం ఏదైతే ఉన్నదో ఆ విగ్రహం సాక్షిగా ఆయన యొక్క ఆశయాల్ని, ఆలోచనల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం.